Hi viewers, welcome to K M Cine Talks. ఈ సెప్టెంబర్లో ఈ టెన్ డేస్లో రిలీజ్ అయిన ముఖ్యమైన సినిమాల్లో అన్ని చిన్న సినిమాలే ఉన్నాయి. అది కూడా మన తెలుగులో నుంచి మూడు సినిమాలు రిలీజ్ అయినాయి. ఒకటి మూడు కోట్ల వరకు బడ్జెట్, ఇంకొకటి ఇరవై కోట్ల బడ్జెట్, ఇంకొకటి అరవై కోట్ల బడ్జెట్. అయితే మూడు సినిమాల్లో కూడా మంచి హిట్ అయిన సినిమాలు ఏంటి, కొంత లోయర్గా ఉన్న సినిమాలు ఏంటి, మూడు సినిమాలు కూడా ఒక రకంగా సూపర్ హిట్, హిట్, యావరేజ్ అనే విధంగా ఇలా మూడు రకాల టాకులు తెచ్చుకోవడం జరిగింది. అందులో సూపర్ హిట్ అనే విధంగా ముఖ్యంగా లిటిల్ హార్ట్ సినిమా ఏదైతే ఉందో ఒక చిన్న సినిమా, కేవలం మూడు కోట్ల బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కించడం జరిగింది. ఈ సినిమా మూడు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తే ఏకంగా మంచి కలెక్షన్లు రాబడుతుంది. ఒకవైపు ఫన్ అండ్ లవ్ స్టోరీ అనే విధంగా ప్రతి ఒక్కటి కూడా కామెడీ ఉండే విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఈవెన్ ఫ్యామిలీ ఆడియన్స్, పిల్లలు, యూత్, అడల్ట్ అందరూ చూసే విధంగా ఈ సినిమా అయితే ప్రతి ఒక్కరిని కూడా బాగా అట్రాక్ట్ చేస్తుంది. మంచి కలెక్షన్స్ వస్తున్నాయని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. పైగా ఈ సినిమాకి హీరో కింద నటించిన మౌలి అనే వ్యక్తి ఒక సాధారణమైన కుర్రవాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసి తనకి ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఇంట్రెస్ట్తో ఒక మేమర్ కింద మేమ్స్ రాయడాలు, ఇన్స్టాగ్రామ్లో ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటూ తర్వాత తర్వాత కొన్ని కొన్ని వెబ్ సిరీస్లు చేస్తూ ఇప్పుడు ఒక హీరోగా తెరకెక్కడం జరిగింది. మంచి యాక్టింగ్తో ప్రతి ఒక్కరిని కూడా నవ్వించడం జరిగింది. ఒక రకంగా లిటిల్ హార్ట్ సినిమా అనేది చాలా బాగుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ సెప్టెంబర్లో వచ్చిన అన్ని చిన్న సినిమాల్లో లిటిల్ హార్ట్స్ అనేది ఫస్ట్ ఉందని చెప్పుకోవచ్చు. సూపర్ డూపర్ హిట్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఎవరైనా చూడని వాళ్ళు అంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా బాగుందని చెప్పి బయట రివ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. అసలు నిజంగా ఆ మిరాయా లేదనంటే కిష్కిందపురియా, లిటిల్ హార్ట్స్ అని అంటే లిటిల్ హార్ట్స్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముందు రివ్యూ చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ సెకండ్ సినిమా వచ్చేటప్పటికి మిరాయ్. తేజ సజ్జ మూడో సినిమాతో మళ్ళీ హ్యాట్రిక్ హిట్ కొట్టాడని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో ముందు జాంబీ రెడ్డి అని, తర్వాత హనుమాన్ అని చెప్పి రెండు సినిమాలు తీయడం జరిగింది. రెండు సినిమాలు కూడా డిఫరెంట్ జోనర్లో డిఫరెంట్ ఆఫ్ యాక్టింగ్తో తన స్కిల్స్ అన్ని కూడా బయట పెట్టడం జరిగింది. ప్రతిదీ హిట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మిరాయితో హ్యాట్రిక్ హిట్ కొట్టాడని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ సినిమా బడ్జెట్ అనేది అరవై కోట్లతో తెరకెక్కించడం జరిగింది. అరవై కోట్లతో తెరకెక్కిస్తే దాదాపుగా మూడు నాలుగు వందల కోట్ల వరకు కూడా కలెక్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే అరవై కోట్ల బడ్జెట్తో మంచి గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ కానీ scene to scene, frame to frame, background music అయితే ఎరగొట్టేశారని చెప్తున్నారు. ఇంకోవైపు స్టోరీ పరంగా కూడా దైవత్వాన్ని, హిందుత్వాన్ని, ముఖ్యంగా ఆచారాలు, సాంప్రదాయాలు, పురాణాలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో నాగరికత వీటికి సంబంధించి చాలా కీలకంగా ఉంది. పైగా తేజ సజ్జా ఒకప్పుడు చైల్డ్ యాక్టర్గా ఉండి ఇప్పుడు ఒక లీడింగ్ యాక్టర్గా, ఒక హీరోగా పైకి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు తేజ సజ్జాగా ఈ సినిమాలో హీరోగా యాక్ట్ చేస్తే ఆయనకి ఆపోజిట్గా మంచు మనోజ్ విలన్ రోల్ చేయడం జరిగింది. ఒక రకంగా మంచు మనోజ్కి ఇదొక కంబ్యాక్ ఫిల్మ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక నెగిటివ్ షేడ్లో మంచు మనోజ్ ఎలా ఉండబోతాడు అని చెప్పి ఒక ఊహ అనేది మన మైండ్లోకి వస్తే అది ఎగ్జాక్ట్గా అక్కడ కార్తీక్ ఘట్టమనేని గారు ఈ మిరాయ్ మూవీలో చూపించడం జరిగింది. ఒక రకంగా tollywood కి మరో మంచి విలన్, ఒక రకంగా జగపతి బాబు గారు ఏదైతే విలన్ క్యారెక్టర్లకి కరెక్ట్గా సూట్ అయ్యారని చెప్పి మనం చెప్తా ఉంటామో అలా మంచి విలన్ రోల్కి మంచు మనోజ్ కూడా సెట్ అయ్యాడని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ సినిమా కూడా మంచి హిట్ కొట్టింది. తేజ సజ్జా హ్యాట్రిక్ హిట్ కొట్టాడని మనం అయితే చెప్పుకోవచ్చు. మిరాయి కూడా చాలా బాగుందని చెప్పి రివ్యూలు చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకోవైపు కిష్కిందపురి, బెల్లంకొండ శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన ముఖ్యంగా ఒక హారర్ థ్రిల్లర్ మూవీ ఏదైతే ఉందో ఈ సినిమా అనేది రీసెంట్గా రిలీజ్ అవ్వడం జరిగింది. సెప్టెంబర్ పన్నెండో తారీఖున మిరాయి, ఈ కిష్కిందపురి రెండు ఒకే రోజు రిలీజ్ అవడం అయితే జరిగింది. అయితే బెల్లంకొండ శ్రీనివాస్ దాదాపుగా త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఒక్క సరైన సినిమా అనేది లేదు. గతంలో ఇదే అనుపమ పరమేశ్వరి బెల్లంకొండ శ్రీనివాస్ కాంబినేషన్లో రాక్షసుడు అనే మూవీ ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీ అనేది, సస్పెన్షన్ థ్రిల్లర్ మూవీ అనేది వచ్చింది. ఒక నిజంగా ఆ సినిమా చూస్తున్నంత చెప్పు కూడా నెక్స్ట్ ఏం జరుగుద్ది, నెక్స్ట్ ఏం జరుగుద్ది అనే విధంగా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ సినిమా అంత మంచి హిట్ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు వచ్చిన కిష్కిందపురి మరీ దాన్ని మ్యాచ్ చేసినంత లేదు, కానీ కొంతవరకు కూడా సినిమా అయితే పర్వాలేదు, చూడొచ్చు, వన్ టైం వాచబుల్, పర్వాలేదు. ఒక రకంగా హారర్ పరంగా, థ్రిల్లర్ పరంగా చాలా బాగుంది. కొంత ఎక్సైట్మెంట్ అనేది ఎక్కువగా ఉంది. దాంతోపాటు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరిచ్చారో కానీ ఒక రకంగా హారర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా వైబ్ అయితే ఉన్నాయి, ఒక రకంగా భయపెట్టే విధంగా ఉన్నాయని చెప్పి తెలియచేయడం అయితే జరుగుతుంది. అయితే కిష్కిందపురి సినిమా అనేది అంత బజ్ లేదు, కొంతవరకు కూడా సినిమా పర్వాలేదని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ వారంలో వచ్చిన మూడు సినిమాల్లో ముఖ్యంగా చూసుకుంటే ముందు లిటిల్ హార్ట్స్, తర్వాత మిరాయి, ఈ రెండు కూడా సూపర్ డూపర్ హిట్లను మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ రెండింటిలో కూడా లిటిల్ హార్ట్స్ అయితే ఇంకా బాగుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. కిష్కిందపురి అయితే పర్వాలేదు, పాజిటివ్ మిక్స్డ్ టాక్ తెచ్చుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ సెప్టెంబర్లో చిన్న సినిమాల్లో మూడు కోట్ల సినిమా ఒకటి, ఇరవై కోట్ల సినిమా ఒకటి, అరవై కోట్ల సినిమా ఒకటి, కానీ మంచి సక్సెస్ కొట్టాయని మనం అయితే చెప్పుకోవచ్చు.